కీర్తన నూట ఇరవై ఐదు. యెహోవా యందు నమ్మికయుంచువారు ఎలా ఉంటారు? యెహోవా తన ప్రజల చుట్టూ ఎలా ఉంటారు? యెహోవా తన ప్రజలకు ఎలా మేలు చేస్తారు? చూద్దాము. ప్రైజ్ the lord అందరికీ. కీర్తనలు నూట ఇరవై ఐదవ అధ్యాయం చదువుకుందాము. యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. ఆమేన్. ఈ నూట ఇరవై ఐదవ దావీదు కీర్తన, ఇది యాత్ర కీర్తన. దీంట్లో చెప్తున్నాడు కదా, యెహోవా యందు నమ్మిక ఉంచువారు, దేవుని యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో వాళ్ళు కదలక నిత్యము నిలిచే సీయోను కొండవలే ఉంటారని ఇక్కడ చెప్తున్నారు. అలాగే యెరూషలేము చుట్టూ పర్వతములు ఎలా ఉన్నాయో అలా యెహోవా తన ప్రజల చుట్టూ నిత్యము ఉండునని ఇక్కడ చెప్పబడింది. అలాగే దేవుడు మంచివారికి మేలు చేయును. నీవు దేవునిపై కదలని అచంచలమైన నమ్మకం ఉంచినప్పుడు నీ ఇంటిలో సమాధానం ఉంటుంది, నీకు సమాధానం ఉంటుంది, దేవుని తోడు ఉంటుంది. నీ కుటుంబం చుట్టూ దేవుడే, ఆయనే నీకు చుట్టూ ఉండి నిన్ను నడిపించి తన ఆలోచన చేత నీకు సహాయం చేసి నిన్ను ఆదరించి ఆశీర్వదించునుగాక. ఈ కీర్తనలలో దేవుడు మరి ఎవరికి మేలు చేయును అన్న ప్రశ్నకి కీర్తన మొత్తం విని కింద ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరని నమ్ముచూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నానండి. Amen. God bless you. Thank you for watching. Please subscribe my channel. తిరిగి మనము నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో కలుద్దాం. God bless you.